ఉత్తమ్ కుమార్ రెడ్డి సత్య హరిశ్చంద్రుడిలా మాట్లాడుతున్నాడు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టినాం, ముప్పై రెండు శాతం పనిచేశామని చెప్పాడు. కానీ రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడిన నాటికి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో చేపట్టిన ఖర్చు మూడు వేల ఏడు వందల కోట్లు మాత్రమే, చేసిన పనులు పది శాతం లోపే. ఉమ్మడి రాష్ట్రంలో, ఢిల్లీలో, మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఆనాటి కేబినెట్లో ఉత్తమ్ మంత్రిగా ఉన్న తమ్మిడి హట్టిలో అనుమతులు తీసుకురాలేదు.
సత్యహరిశ్చంద్రుడే దిగచ్చిండా, అబ్బా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంత నిజాయితీగా మాట్లాడిండా అని మాట్లాడతాడు. ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు ఆయనకు. వాస్తవానికి చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడే నాటికి ప్రాణహిత చేవెళ్లలో పెట్టిన ఖర్చు కేవలం మూడు వేల ఏడు వందల కోట్లు మాత్రమే. మీరు చేసిన పనులు కేవలం మూడు వేల ఏడు వందల కోట్లు మాత్రమే, not even ten percent. కానీ ఆయన ఏం చెప్పిండు నిన్న? పదకొండు వేల కోట్ల రూపాయల పనులు చేసినాం, థర్టీ టూ పర్సెంట్ పని చేసినాం. అబద్ధాలకు కూడా హద్దు పద్దు ఉండాలి. నువ్వు అసలు గుండెకాయ లాంటి తమ్మిడి హట్టికి ఢిల్లీలో, మహారాష్ట్రలో, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, ఆనాటి క్యాబినెట్లో నువ్వు మంత్రిగా ఉన్నా కనీసం అనుమతి కూడా తేలేదు, నా సిడబ్ల్యూసి అనుమతి తేలేదు, నా మహారాష్ట్రతో ఒప్పందం చేయలేదు. ఇంకా సిగ్గు లేకుండా ముప్పై రెండు శాతం పనులు చేసినాం, కమిషన్లు దొబ్బిండ్రు మీరు ఆ రోజు. మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద, సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు జేబులు నింపుకున్నారు, కమిషన్లు దొబ్బిండ్రు, ప్రజలకు అన్యాయం చేసిండ్రు. నాలుగేళ్ల ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు, ఏడేండ్లు అధికారంలో ఉంటే తట్టెడు మట్టి కూడా తమ్మిడి హట్టి దగ్గర తవ్వకుండా ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు.